హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న తోటకూరతో రెండు రెసిపీస్ ఈజీగా అయిపోయేలాగా ఈ వీడియోలో చూసేద్దాం. పప్పు ఆకుకూర అనగానే మనకి గుర్తొచ్చేది ఎక్కువ కందిపప్పుతో చేసుకుంటాం కదా, కానీ ఈసారి కందిపప్పు ప్లేస్లో పెసరపప్పు యాడ్ చేస్తాము. పెసరపప్పు అనేది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిది. అండ్ ఇందులో తోటకూర యాడ్ చేస్తున్నాం కాబట్టి చాలా ఆరోగ్యంగా ఉంటుంది ఇది తినడం వల్ల. సో ఈసారి కొత్తగా ఇట్లా ట్రై చేయండి పెసరపప్పు ఆకుకూర. దీనికోసం నేను ఒక కప్పు పెసరపప్పు అయితే 2 కప్పుల ఆకుకూర శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఉల్లిపాయ, టమాటో అండ్ కొంచెం పసుపు, లాస్ట్లో ఆయిల్, సరిపడా నీళ్ళు వేసుకోండి. ఆయిల్ అనేది పప్పు విజిల్స్ వచ్చేటప్పుడు పొంగకుండా ఉండడానికి. కుక్కర్ మూత పూర్తిగా చల్లబడిన తర్వాత మూత తీసి కల్లుప్పు వేసుకొని మెత్తగా మెదుపుకోండి. ఇలా మెదుపుకున్న పప్పుని పొయ్యి మీద సిమ్లో పెట్టుకొని సరిపడా కారం వేసుకొని కలుపుతూ ఉండండి. ఇప్పుడు పప్పు తాలింపు కోసం 2 స్పూన్ల ఆయిల్ బాగా హీట్ చేసుకోండి. హీట్ అయిన ఆయిల్లో పోపు దినుసులు, 5 లేక 6 వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై చేసుకోండి. ఇట్లా ఫ్రై అయిన తాలింపులో మరుగుతున్న పప్పును వేసేయండి. ఇలా మరుగుతూ ఉండగానే మనం ఇంకో పక్కన ఫ్రై చేసేసుకుందాము ఫ్రై కోసం. ఇప్పుడు ఏదైతే తాలింపు వేసుకున్నామో మళ్ళీ సపరేట్గా ఒక కళాయిలో తాలింపు వేసుకొని ఆనియన్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కడిగి శుభ్రంగా పెట్టుకున్న తోటకూరను వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. తోటకూరలో ఉన్న నీళ్లు రావడం వల్ల తోటకూర సగానికి సగం ఉడికిపోతుంది. ఇట్లా ఉడికి ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఆయిల్ పైకి సపరేట్ అయిన తర్వాత సాల్ట్, పసుపు, కారం వేసుకొని బాగా కలుపుకొని మీకు ఏమైనా అడుగంటినట్టు అనిపిస్తే కొంచెం నీళ్ళు చిలకరించుకొని ఇంకొక 10 నిమిషాలు బాగా వేపుకోండి. ఇట్లా వేపుకున్న దాంట్లో మీరు ఏమైనా మసాలా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకొని, చేసుకోకపోయినా చాలా బాగుంటుంది. అండ్ చూసారు కదా మన వీడియోలో తోటకూరతో 2 రెసిపీస్, పప్పు తోటకూర అండ్ తోటకూర ఫ్రై. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఇలాంటి ఆకుకూరలు వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉమెన్స్కి అయితే బ్లడ్ లెవెల్స్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతాయి. కాబట్టి అందరూ వారానికి 1 లేదా 2 సార్లు తప్పకుండా ఆకుకూరని తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా ఈజీగా క్విక్గా అయిపోయే మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.